శ్రీమాత్రే నమః. నమస్కారం. శరణమయ్యప్ప. సద్గురు జ్యోతిషాలయం డిసెంబర్ నెల గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని, అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని ఈ నెల జాతక పరిశీలన అనేది చెప్తున్నాం. 12 రాసులకి. ప్రతి ఒక్కరికి జాతకం అంటే కూడాను నాకు ఎలా ఉంటుంది, ఆరోగ్యం ఎలా ఉంటుంది, వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, నా జీవితం ఎలా ఉంటుంది, నా రాజకీయం ఎలా ఉంటుంది, ఇలాంటి ఒక తాపత్రయంతోనే మనం పరిగెడుతున్నాం. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి, జాతకం అనేది, జ్యోతిష్యం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగే కానీ జ్యోతిష్యం జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్ముకోండి చక్కగా. దాంతోపాటు మీ ప్రయాణంలో మీ ఒడిదుడుకులకి కాస్త జాతకాన్ని గుర్తుపెట్టుకోండి చాలు, కానీ జాతకాన్ని జీవితంగా భావించకండి. ఈ జాతకం దయచేసి అడిగేవాళ్ళు వాట్సాప్లో మాత్రమే మెసేజ్ పెట్టండి. అవకాశం ఉన్నప్పుడు రిప్లై ఇవ్వడం జరుగుతుంది, కానీ కాల్స్ చేయకండి. వాట్సాప్ చేసి మా ఆఫీస్ నుంచి మీకు కాల్ వస్తుంది. మీరు మీ జ్యోతిష్యం తెలుసుకోవడానికి మీ యొక్క date of birth, time of birth, place of birth WhatsApp చేయాలి. శరణమయ్యప్ప. అర్ధరాత్రి ఫోన్లు చేయడం, ఏయో క్వశ్చన్స్తో అడగడం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, don't call us, WhatsApp చేయండి. శరణమయ్యప్ప. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి మిత్రులారా, మీరు కృతికా నక్షత్రం 2, 3, 4 పాదములు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, మృగశిరా నక్షత్రం 1, 2 పాదాలకు జన్మించిన మీరు వృషభ రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, శని 10వ ఇంట్లో, బృహస్పతి మొదటి ఇంట్లో, రాహు 11వ ఇంట్లో, 5వ ఇంట్లో కేతువు, శుక్రుడు వరుసగా 9 మరియు 10 గ్రహాలుగా ఉంటాడు. కుజుడు 7 డిసెంబర్ నుండి ఫిబ్రవరి 24 వరకు తిరోగమనంలో ఉంటాడు. డిసెంబర్ 15, 24 తర్వాత సూర్యుడు 8వ ఇంట్లో ఉంటాడు. ఈ నెల మీరు దూర ప్రాంతాలకి ప్రయాణం చేసే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఆర్థిక విషయాల్లో కాస్త క్లిష్ట పరిస్థితి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. కొత్త పెట్టుబడులు వంటి పెద్ద నిర్ణయాలు తీసుకోవద్దు. మాస ద్వితీయం ఆర్థిక పరిస్థితి మెరుగుపడి దీర్ఘకాలిక రుణాలు, అప్పులు తీర్చే అవకాశాలు ఉన్నాయి. చిట్ ఫండ్స్, బ్యాంక్ ఇవన్నీ తొలగుతాయి. మీరు గవర్నమెంట్ నుంచి ఏమైనా లైసెన్స్కి అప్లై చేసి ఉంటే అవన్నీ కూడా వస్తుంది. వృత్తి వ్యాపారంలో కొన్ని ముఖ్యమైనటువంటి సమస్యలను పరిష్కరించుకుంటారు. పార్ట్నర్షిప్ గొడవలు ఏమైనా ఉంటే కూడా తొలగిపోతాయి. ప్రభుత్వంలో ఆశించిన పర్మిషన్స్ అన్ని కూడా కొత్త వ్యాపారాలకి ఉపయోగపడుతుంది. ఉద్యోగంలో ప్రాధాన్యత పెరుగుతుంది, మీ ఇంపార్టెన్స్ పెరుగుతుంది. నిరుద్యోగులకి అవకాశాలు చాలా వస్తున్నాయి. ఇల్లు, ల్యాండ్, బిల్డింగ్స్ కొనుక్కోవడము లేదా ఉన్న ఇంటిని వాస్తుపరంగా రిపేర్ చేసుకోవడం జరుగుతుంది.
మరమ్మతులు, ఆకస్మికంగా పెద్ద పెద్ద ఖర్చులు వస్తుంటాయి. జీవిత భాగస్వామితో వివాదాలు, కాస్త జాగ్రత్తగా ఉండాలి. మీ వైవాహిక జీవితంలో కొంచెం మిశ్రమంగా ఉంటుంది. భార్య భర్తల మధ్య అన్యోన్యత తగ్గుతుంది. కొందరికి సంతానం కలిగే అవకాశాలు బాగా ఉన్నాయి. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. రాజకీయ నాయకులకి పార్టీ ప్రత్యేక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. విదేశాలకి ఉద్యోగరీత్యా ఉన్నవాళ్ళు లేదా వీసా కోసం చేస్తున్న వాళ్ళకి ఇది మంచి సమయం చెప్పచ్చు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో పాల్గొనే అవకాశాలు బాగున్నాయి. వ్యవసాయదారులు బాగా ఉంటారు. మీడియా, IT రంగం వారికి ఇది ఒక మంచి అవకాశం చెప్పచ్చు. ఈ తొడ భాగంలో ఆరోగ్యపరంగా తొడ భాగంలో, మోకాలు భాగంలో కాస్త నొప్పులు వచ్చే అవకాశం లేదా శస్త్రచికిత్స కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలర్జీకి గురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. అదృష్టకరమైనటువంటి రోజులు అని చెప్తే డిసెంబర్ 6, 8, 11 ఇవన్నీ మీకు కలిసి వస్తుంది. చంద్రాష్టమం డిసెంబర్ 2 తెల్లవారుజాము నుండి 4వ తారీఖున సాయంత్రం వరకు ఉంటుంది. ఈ 2.5 రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అదృష్ట సంఖ్య 1, 7, 9 బాగుంటుంది. పూజించాల్సినటువంటి దైవం ఈ నెల సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మంగళవారంలో చేయండి. సుబ్రహ్మణ్య స్వామికి పాలాభిషేకం చేయండి. సుబ్రహ్మణ్య భుజంగం చెప్పండి. ఇంకా అతి శక్తివంతమైనటువంటి కరుంగాళి మాలను ధరించండి. ఆరోగ్యపరంగా ఐశ్వర్యపరంగా ఉంటారు. మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ ఇష్టదైవం కులదైవ దేవాలయంలో సాయంత్రకాలంలో దీపం వెలిగించండి నువ్వుల నూనెతో. మీ యొక్క వ్యక్తిగత జాతకానికి మీ date of birth, time of birth, place of birth WhatsApp చేయండి, కాల్ చేయకండి. మా ఆఫీస్ నుంచి మీకు రిప్లై వస్తుంది. శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకనే శరణమయ్యప్ప. కార్తీకం రాగానే కలతలల్లా పోయేనే. అలా కార్తీక మాసం వచ్చేసింది, మార్గశిర మాసం వచ్చేస్తుంది. అయ్యప్ప స్వామి వారి యొక్క దీక్షలు ఎక్కడ చూసినా అక్కడ ప్రారంభమవుతుంది. ఉభయ తెలుగు రాష్ట్రాలే కాకుండా ఆసేతు హిమాచలం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి అయ్యప్ప స్వామి వారి యొక్క దీక్ష నియమాదులు, పూజలు, భజనలు, పడిపూజలు, ఇరుముళ్ళు, అన్నదానాలన్నీ కూడా వైభవంగా జరుగుతుంది. ఈ సమయంలో అయ్యప్ప స్వామి భక్తులందరినీ ఉద్దేశించి మన ఛానల్ ద్వారా మంచి మంచి ప్రశ్నలు, అయ్యప్పలకు ఉన్నటువంటి అనుమానాలు, ఈ యాత్ర అంటే ఏంటి, శబరి యాత్ర అంటే ఏంటి, ఈ మాలాధారణ అంటే ఏంటి, పడిపూజ అంటే ఏంటి, ఈ యొక్క శబరి యాత్రల విశేషం ఏంటి, స్వామివారి అవతార విశేషాలు ఏంటి, అన్నీ కూడాను తెలిపే ఒక అద్భుతమైనటువంటి వనయాత్ర ఎలా చేయాలి, జ్యోతి యాత్ర అంటే ఎలా, మండలకాలం అంటే ఎలా, ఆడవాళ్ళు ఈ యొక్క పడి పూజలో పనికొస్తారా, పనికిరారా, లేదా దీక్ష ఎప్పుడెప్పుడు తీసుకోవాలి, ఎవరెవరు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, అన్నిటి గురించి మనము దీర్ఘంగా చర్చించుకోబోతున్నాము. మంచి మంచి ప్రశ్నలతో వచ్చున్నారు. అన్నిటికీ సమాధానం కూడా మా గురువులు జగద్గురువులైనటువంటి శంకరాచార్యుని ఆశీస్సులు యొక్క పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ, ఈ అయ్యప్ప స్వామి వారి తత్వంలో బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు మాకు నేర్పించినంతలో, మాకు తెలిసినంతలో నేను మీకు చెప్పడం చేస్తున్నాను. మంచిని మాత్రం తీసుకోండి. శరణమయ్యప్ప. స్వామికి 18 అవతారాలు ఉన్నాయంటున్నారు కదా, దీనికి ఒక పరమార్థం ఏమైనా ఉందా అంటే, ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క అవతారం ఉందండి. శివుడికి ఎలా అవతారాలు ఉన్నాయో, మహావిష్ణువుకి ఎలా అవతారాలు ఉన్నాయో, సుబ్రహ్మణ్య స్వామికి ఎలా అవతారాలు ఉన్నాయో, గణపతికి ఎలా అవతారాలు ఉన్నాయో, శాస్త్ర కూడా అవతారం. ఆ యుగానికి కావలసిన విధంగా ఆ విధాత సృష్టించినటువంటి అవతారాలే ఈ అవతారాలు. స్వామివారి 108 అవతారాలు మొత్తము. అందులో ప్రాముఖ్యంగా చెప్పబడే అవతారాలే 18 అవతారాలు అంటారు. అయ్యనారప్ప శాస్త్ర, కాళశాస్త్ర, వీరశాస్త్ర, క్షిప్రుశాస్త్ర, భూశాస్త్ర, ఆకాశశాస్త్ర, కళ్యాణ వరద శాస్త్ర, జగన్మోహన సుందర శాస్త్ర, సుందర పాండ్య శాస్త్ర, సంతానదాయక గోతృశాస్త్ర, కళ్యాణ వరద శాస్త్ర, అయ్యనారప్ప శాస్త్ర, యోగ శాస్త్ర, శిల్పశాస్త్ర, క్షిప్రుశాస్త్ర, భూశాస్త్ర, ఆకాశశాస్త్ర, జ్ఞానశాస్త్ర, కిరాసశాస్త్ర, సమ్మోహన శాస్త్ర, శిల్పశాస్త్ర, విశ్వశాస్త్ర, జీవశాస్త్రగా ఇలా 18 అవతారాలు స్వామివారి యొక్క శాస్త్ర అంటే శాసించేవారు. మరి ఇవన్నీ ఎక్కడగా ఉన్నాయి గురుగారు అని అంటే, తిరుపతి పట్టణంలో రైల్వే స్టేషన్కిను బస్టాండ్కి కూతగొంతు రూపంలో ఒక 3 కిలోమీటర్ దూరంలో అలిపిరి నుండి రేణిగుంట ఎయిర్పోర్ట్ వరకు ఉన్నటువంటి ఆ శేషాచలం ఫారెస్ట్లో అలిపిరి, కపిలతీర్థం, జీవకోన అని రేణిగుంట వరకు వెళ్ళే ఆ కొండ చెరువు కిందనే జీవలింగేశ్వర స్వామి సన్నిధానం 360 రోజులు ఆ శివుడి మీద నీళ్లు ఏ కాలమైనా నీళ్లు పడుతున్నటువంటి ఆ శివక్షేత్రంలో ఆ ఘోర కీకారణ్యం, దాని శేషాచలం అడవులు అంటారు. ఆ శేషాచలం ఫారెస్ట్లోనే ఈ యొక్క స్వామివారి దేవాలయాన్ని నిర్మించాము. భక్తులు పుట్టినందుకు ఒక్కసారైనా ఆ దేవాలయానికి రండి, 18 అవతారాల స్వామివారిని చూడండి, అనుభూతిని పొందండి. శరణమయ్యప్ప.